Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్. ఈరోజు వచ్చేసి మీషోలో పర్చేస్ చేసిన బెడ్షీట్ అండి. క్వాలిటీ వచ్చి చాలా బాగుంది. ఇప్పుడు మీషో షాపింగ్ అన్నీ ఇలాంటి కవర్లో ఇస్తున్నారండి, ట్రాన్స్పరెంట్ కవర్లో ఇస్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్కి వచ్చిందండి ఆఫర్లో. క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది కింగ్ సైడ్ అండి, కింగ్ సైజ్ తీసుకున్నాను. మా బెడ్షీట్ వచ్చేసి సింగిల్ బెడ్షీట్ కానీ పెద్దగా ఉందండి. చిన్నది చేస్తే అది సరిపోవట్లేదు. ఒకసారి ఆర్డర్ చేసి రిటర్న్ చేశానండి అని డబల్ బెడ్షీట్ తీసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్ అయింది, కొంచెం లూజ్ ఉంది. పిల్లో కవర్స్ వచ్చేసి టూ వచ్చేసాయి. ఇలా డిజైన్ వచ్చేసిందండి. ఇలా ఎలాస్టిక్ బెడ్షీట్ ఇలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చేసింది. ఇంత తక్కువ ప్రైజ్లో చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉందండి, ఎలాస్టిక్ తోటి ఫ్లవర్స్ తోటి. ఫ్రంట్ ఏం పోయేది ఏం కాదు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగా వచ్చేసాయి. నేను మీషోలో చాలా బెడ్షీట్ పర్చేస్ చేశాను కానీ ఇంత క్వాలిటీగా రాలేదండి. ఇది ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. పిల్లో కవర్స్ వచ్చి టూ వచ్చేసాయి. ఇలా వచ్చేసింది డిజైన్, చాలా బాగుంది. పిల్లో కవర్స్ చాలా పెద్ద సైజులోనే వచ్చేసాయి. చాలా చాలా బాగుంది. ఎవరైనా పర్చేస్ చేయండి. బెడ్షీట్ కోడ్ వచ్చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేశాను, డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి పిల్లో కవర్స్ మీద. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బెడ్షీట్ మీద వేసినాక ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బెడ్స్కే అందం వచ్చేసిందండి బెడ్షీట్ వల్ల. Okay friends, bye friends.